సింగపూర్ ఐటీఈతో రాష్ట్ర ప్రభుత్వ స్కిల్ యూనివర్సిటీ కీలక ఒప్పందం. ముఖ్యమంత్రి విదేశీ పర్యటనకు తొలి రోజునే విశేష స్పందన లభించింది. పర్యటనలో భాగంగా తెలంగాణ రైజింగ్ టీం శుక్రవారం సింగపూర్లో పర్యటించింది. తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం Singapore Institute of Technical Education ITE క్యాంపస్ను సందర్శించి అక్కడ నిర్వహిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు, అధునాతన సదుపాయాలను పరిశీలించింది. అక్కడ శిక్షణను అందిస్తున్న దాదాపు 20 రంగాలకు చెందిన నిపుణులు, కాలేజీ సిబ్బందిని కలిసి మాట్లాడారు. అనంతరం ఐటీఈ ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి బృందం చర్చలు జరిపి నైపుణ్యాల అభివృద్ధి, స్కిల్ డెవలప్మెంట్ శిక్షణలో భాగస్వామ్యం కోసం పరస్పర సహకారం అందించాలని కోరారు. అందుకు ఐటీఈ ప్రతినిధి బృందం సానుకూలంగా స్పందించి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీతో కలిసి పనిచేసేందుకు సంసిద్ధతను వ్యక్తం చేసింది. అనంతరం నైపుణ్యాల అభివృద్ధిలో కలిసి పనిచేసేందుకు ఐటీఈ, స్కిల్ యూనివర్సిటీ పరస్పర అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి.